హాయ్ అండి, నేను మీ వీణ. ఇవి మా చెట్టుకు కాసిన బొప్పాసికాయలు. ఈ పచ్చి బొప్పాసికాయతో ఇవాళ హల్వా ఎలా చేయాలో చూపిస్తాను. నేను చేశాను. ఇవి చెక్కు తీసుకుని నీట్గా ఈ విత్తనాలన్నీ తీసేసుకుని ముక్కలు ఇలా నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని ఇలాగా కొబ్బరి తురిమే దాంతో ఇలా తురుముకోవాలండి. అవి ఎలా నీట్గా కొబ్బరిలాగా చూడండి ఎలా తురిమానో అలా తురుముకోవాలి. మొత్తం ముక్కలన్నీ తురుముకుని ఆ తురుమంతా ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. తర్వాత పాలు ఒక పావు లీటర్ పైన పాలు తీసుకుని దానిలో కుంకుమ పువ్వు వేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత నెయ్యి కాసి దానిలో జీడిపప్పు, కిస్మిస్ వేయించుకోవాలి. వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అందులో మనం తురిమి పెట్టుకున్న బొప్పాస్ మిశ్రమం ఉంది కదా, అది వేసుకోవాలి. ఆ మిగిలిన నెయ్యిలో వేసుకుని బాగా అవి వేయించాలండి. నేతిలో బాగా డ్రై కావాలి. అందులో ఈ మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, అదంతా పోవాలి. తడి బాగా నెయ్యిలో డ్రైగా అయ్యే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పాలు పోయాలి ఉడకడానికి. కుంకుమ పువ్వు కలిపిన పాలు ఉన్నాయి కదా, అవి పోయాలి. ఎందుకంటే ఈ పాలు పోయటం బొప్పాసికాయలో కొంచెం పసరు వాసన ఉంటుంది కదా, అది పోద్ది ఇలా పాలు పోయటం వల్ల. అందులో కుంకుమ పువ్వు కూడా కలిసింది కదా, పోయి బాగుంటుంది అనమాట. ఆ పాలల్లో ఉడకాలి, కాస్త సిమ్లో పెట్టి మూత పెడితే ఉడుకుతుంది. తర్వాత పంచదార, ఈ బాక్సులు ఈ బాక్స్తో రెండు బాక్సులు అయింది ఆ బొప్పాసికాయ మిశ్రమం. నేను ముప్పావు బాక్స్ వేసానండి, ముప్పావు కంటే ఇంకా తక్కువే పట్టింది. ఆ పంచదార అంతా కలిసేసరికి అది పాకం వచ్చి కొంచెం వాటర్ వాటర్గా అయినట్టు అనిపిస్తుంది. కానీ మనం కొంచెం అదంతా ఉడికేలాగా చేసుకోవాలి. అప్పుడు మనం పక్కన తీసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుని అవి బాగా కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. ఎందుకంటే దగ్గర పడాలి హల్వా. దగ్గర పడితే అప్పుడు అయినట్టు అనమాట. గట్టిగా అవ్వాలి. ఆ మొత్తం నీరు పాకం అంతా ఇంకిపోవాలి. ఇంకిపోయి హల్వా దగ్గర పడాలి. ఎందుకు కలుపుతూ ఉండాలంటే మధ్యలో మాడిపోద్ది, అందువల్ల దగ్గరే ఉండాలి ఇది చేసేది. చూడండి గట్టిగా అయింది హల్వా, చక్కగా రెడీ అయింది కదా. అలా దగ్గర పడేదాకా ఉంచి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇదిగో చక్కగా రెడీ అయింది. ఇది క్యారెట్ హల్వా లాగే ఉంటుంది, ఎవ్వరు గుర్తుపట్టలేరు ఇది బొప్పాస్కాయ హల్వా అని. Thank you so much for watching.